హాయ్ అందరికీ. ఇంటి ముందర రేకులు వేపిస్తున్నామండి. అయితే ఎండాకాలమైనా వర్షాకాలమైనా చాలా ఇబ్బంది అయింది మాకు. ఇంటి ముందర వర్షం పడేటప్పుడు ఇంటి ముందర నిలబడాలన్నా చాలా కష్టము. ఎండాకాలం అయినా బయట నిలబడాలంటే ఎండలు ఫుల్ ఎండలండి. అందుకనే అమ్మ ఇంటి ముందర రేకులు వేపించింది. పక్కన రెండు రూముల పక్కన సందు ఉందండి. ఆ సందు పైన కూడా రేకు లేకుండే ఈ రోజు వేపించింది. అంటే ఏమైనా పాత సామాన్ అయినా ఏమైనా సామాన్ వేసుకోవచ్చు అని అలా వేపించింది. ఈ మళ్ళీ దిమ్మలు వేస్తారండి. ఫస్ట్ అయితే దిమ్మలు వేసినాక రేకులు వేస్తారంట. ఆ తర్వాతకి పైపులకు కూడా కలర్ వేసేసారు, వాళ్ళే వేసేసారండి. అన్నీ వాళ్ళే తయారు చేసుకొని రేకులు అయితే వేసేసారు. ఒకరోజు మొత్తం పట్టేసిందండి. సాయంత్రం వరకు రేకులు మొత్తం వేసేసిపోయారు. అసలు మేము సిమెంట్ రేకులు వేసినామండి. అంటే ఇంట్లో ఏమో ఇనుప రేకులు వేసినాము, ఇంటి ముందరేమో సిమెంట్ రేకులు వేసినాము. ఎందుకంటే మళ్ళీ బయట ఇనుప రేకులు అంటే అవి ఇవి వేడి ఎక్కువ అవుతుందని సిమెంట్ రేకులు వేయించినామండి. వేసినాకైతే చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాతకి గోడ కూడా మళ్ళీ కొన్ని బండలు కూడా వేసినామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఒక సబ్స్క్రైబ్ చేయండి.